హాయ్ అండి, ఈసారి అయితే ఒక్క పిట్టకి 4 దెబ్బలతో వచ్చాను. అదేనండి, మన వంట పాత్ర ఉంది కదా, అందులో ఒకేసారి 4 ఐటమ్స్ వండేశాను. మా సార్కి అయితే లంచ్ బాక్స్లో కొర్రన్నం, మా బాబుకైతే రైసు, స్నాక్స్కి అయితేనేమో పల్లీలు, స్వీట్ కార్న్. అన్నిటినీ శుభ్రంగా కడుక్కొని ఒక 10 మినిట్స్ నానబెట్టేసి ముందుగా అడుగులో పల్లీలు పోసాను. దానికి సరిపడా వాటర్ పోసి ఒక బౌల్లోనేమో ఇలా కొర్రలు, ఒక బౌల్లోనేమో ఇలా రైస్ తీసుకొని అన్నీ ఇలా వరుసగా పెట్టేశాను. ఇంకా ఇంట్లో స్వీట్ కార్న్ కూడా ఉంటే అవి కూడా ఇలా ముక్కలుగా చేసి పెట్టేశాను. ఇవన్నీ ఇలా పెట్టి ఒక 20 మినిట్స్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టాను. ఇక తర్వాత ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టేశాను. మధ్యలో ఒకసారి మూత తీసి చూస్తే ఇవన్నీ ఇలా ఉడికిపోయాయి. అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. దీనివల్ల గ్యాస్ సేవ్ అవుతుంది, టైం కూడా సేవ్ అయిపోయింది. ఈ పాత్ర అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ వీడియోలో ఓన్లీ రైసులు మాత్రమే చూపించాను. వీటి కాంబినేషన్గా ఏం కర్రీస్ చేశాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఎందుకంటే మనకి 60 సెకండ్సే కదండి వీడియో, అన్నీ ఒకే వీడియోలో షేర్ చేయడం సాధ్యం కాదు. స్నాక్స్కి అయితే ఇలా స్వీట్ కార్న్, పల్లీలు రెండు కలిపేశాను. మా సార్ లంచ్ బాక్స్లలో ఎలా పెట్టాను అనేది కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఎలా ఉందండి నా ఈ వీడియో, నచ్చిందా? Thank you.